హిజ్కియా కాలంలో నా సేవకుడైన దావీదు నిమిత్తం యెరూషలేముని కాపాడుతాను అన్నాడు. భరోసా తీసుకునే దేవుడు, భరోసా ఇచ్చే దేవుడు మన దేవుడైన యెహోవాయే. మన ప్రాణం మనం కాపాడుకోలేము, మన తల వెంట్రుకలు లెక్క పెట్టలేము. అన్నీ లెక్క పెట్టిన దేవుడు, నీ ప్రాణం ఇచ్చిన దేవునికి నువ్వు ప్రార్థన చేస్తూ నీ కష్టమైతే నీ అడుగులు తీసి అడుగేయటం కష్టం కాదా? ఈ భూమి గజ గజ వణికినప్పుడు ఎక్కడికి పరిగెత్తగలవు? దేవుడు సమయం ఇవ్వగానే దేవుణ్ణి వెతుకు, ఆయన బలాన్ని వెతుకు. దావీదు కీర్తన ఐదు నాలుగులో అంటాడు, యెహోవాను వెతకండి, ఆయన బలాన్ని వెతకండి. యెహోవాను వెతుకు వారు హృదయమందు సంతోషిస్తారట. యెహోవాను వెతికేవారు.